శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యా రాశి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి లగ్నము అలాగే పంచమ స్థానాలు అలాగే నవమ స్థానం, లగ్న పంచమ నవమ స్థానాలు చాలా చాలా కీలకం. అలాంటి విషయానికి వస్తే వీరి యొక్క జాతక రీత్యా అంటే గోచార రీత్యా ఇప్పుడు నడిచేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి పంచమ స్థానంలో సూర్యుడు అలాగే బుధుడి యొక్క కలయికతో ఉన్నారు. అధికరణ సిద్ధి అంటే మీరు చెప్పింది మీ మాట చెల్లుతుంది, ఖచ్చితంగా మీరు అన్న పనులు అవుతాయి. ఏమైనా సరే అడ్మిన్ పవర్స్ అనేటువంటి ఉంటాయి, కొత్త కొత్త కీలకమైన మార్పులు తీసుకుంటారు. మీరు చెప్పినటువంటి మాటే ఖచ్చితంగా నెగ్గుతుంది. అన్ని కూడా బాగానే ఉన్నప్పటికీ మానసికమైనటువంటి ఒత్తిడి, మానసికమైనటువంటి బాధ ఉంటుంది. హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి యొక్క నామస్మరణ చేయడము, హనుమాన్ చాలీసా చదవడం కానీ ఇలాంటివి ఏవైనా సరే చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇక ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయడం కూడా మంచిది. ఇవన్నీ కూడా చెప్పేది ఖచ్చితంగా గోచార రీత్యా మాత్రమే. ఎవరికైనా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే దాన్ని బట్టే మేము ఫర్దర్ గా డీటెయిల్ గా చెప్పగలం. ఇప్పుడున్న గోచారాన్ని మ్యాచ్ చేస్తూ మీకు ఈ నెల ఎలా ఉంటుంది, వచ్చే నెల ఎలా ఉంటుంది, వచ్చే సంవత్సరం ఎలా ఉంటుంది, వచ్చే దశాకాలం ఎలా ఉంటుందో వరకు మేము చెప్పగలం. అయితే ఖచ్చితంగా విద్యార్థుల విషయానికి వస్తే కాన్సన్ట్రేషన్ గా మీరు చదువుకోవడం, కాన్సన్ట్రేషన్ గా మీ పనులు మీరు చేయడం, ఎటువంటి ఆటంకాలు ఉండవు. అయితే చాలా మంది ఐసైట్ ప్రాబ్లంతో ఉన్న పిల్లలు కొంతమంది ఉంటూ ఉన్నారు, విద్యార్థులు కొంతమంది ఉన్నారు. వారికి సంబంధించి వీలైతే ఆవు నెయ్యితోని దీపం వెలిగించి దాన్ని తీక్షణంగా చూస్తూ ఉండడం వల్ల మీ కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవి కూడా లేకుండా ఉంటాయి. అది చీకట్లో ఇలా చేయండి, విద్యార్థులకు ఐసైట్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సరే గృహిణుల విషయానికి వస్తే మీరు హడావిడిగా చేసిన పనులు ఎన్నో సక్సెస్ అవుతూ ఉంటాయి. కాన్సన్ట్రేషన్ పెట్టి చేసిన పనులు అవ్వవు అని మీ ఫీలింగ్ చాలా మంది ఇలా అనుకుంటూ ఉంటారు. అలా ఏం లేదండి, మీరు హడావిడిగా చేసినా కాన్సన్ట్రేట్ గా చేస్తారు. అది చాలా మందికి తెలవని విషయం. మీరు ఎప్పట్లాగానే మీ పని మీ ధోరణిలోనే మీరు వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా ఎవరైనా సరే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల దగ్గర ఉన్నటువంటిది ఏమిటనంటే రికార్డ్ మెయింటెనెన్స్, కరెక్ట్ గా పని ఎలా ఏ టైంకి ఏ టైం చేశాము, ఇంక్రిమెంటల్ సేల్స్ ఎలా చేశాము అనేటువంటి ధోరణి బాగా ఉంటుంది. వీరు చేసి అంటే ఏదైనా తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి మాత్రం మాట రాకూడదు అనేటువంటి ధోరణి, ఇది మంచి పద్ధతి. అలాగే మీరు ముందుకు వెళ్ళండి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే గనక పిసినారితనం వ్యాపారం చేసే వాళ్ళకు అంత అంత అనుకూలంగా ఉండదు. నేను చాలా మంది ఈ రాశిలో ఉన్న వాళ్ళు కొంతమంది వ్యాపారం చేసినప్పుడు చూశానండి, చిన్న చిన్న వాటికి కక్కుర్తి చూపించడం వల్ల ఇబ్బంది. అంటే కవర్లో వేసిస్తే అన్ని సామాన్లు చిన్న కవర్లో వేసిద్దామని చూడడము, మన దగ్గర ఖాళీగా పడున్న ఒక కాటన్ డబ్బాలో సామాన్లు పెట్టిస్తే అయిపోయింది. అలా కాకుండా ఏం కాదు వాళ్ళని సంచి తెచ్చుకోమని చెప్పి ఒక చిరిగిపోయిన బస్తాలో వేసి ఇవ్వడం, ఇలాంటివి ఏమన్నా చేస్తే నేను చెప్పింది ఎవరైతే అలా చేస్తారో వారికి ఇబ్బంది. అలా కాకుండా మీ వ్యాపారానికి సంబంధించి మంచి పేరు వస్తుంది, అలా ఒక రూపాయి వదిలినా సరే మనకు మంచి పేరు రావాలి, నలుగురికి తెలవాలనుకున్న వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అలాగే ఎవరైనా సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి, అలాగే ఏవైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక ఖచ్చితంగా మీరు మృత్యుంజయ దేవతకు సంబంధించినటువంటి మంత్రం చదవడం మంచిది, కాలభైరవాష్టకాన్ని చదవడం మంచిది, అలాగే అర్ధనారీశ్వర స్వామి దేవాలయం సందర్శించడం మంచిది. చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఈ జాతకం వారికి, ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఏవైనా సరే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఎలా ఉన్నాయి, ఎలాంటి రెమెడీస్ పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అన్ని రాసుల వారికి కూడా, ముఖ్యంగా ఈ ఒక్క రాశికని కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే, విద్యార్థులు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటంటే ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే గనక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది. ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా, ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు, వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే, ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే కనక పుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది. ఈ కనక పుష్యరాగం ఉంగరము మనకి పన్నెండు వందల రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి ఐదు వేల వరకు కూడా ఉంటుంది. పన్నెండు వందల రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది. అలా పన్నెండు వందల రూపాయల క్యారెట్ ఉంగరం మూడు క్యారెట్ల నుంచి నాలుగున్నర క్యారెట్లు, అంటే వారి హైట్ ని బట్టి. ఉదాహరణకు అతను గాని ఎవరైతే మీ జాతకంలో గురువు బాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక ఐదున్నర అడుగులు మించుంటే మూడున్నర క్యారెట్లు, ఐదు అడుగులు లోపుంటే గనక మూడు క్యారెట్ల ఉంగరము వెండిలో గాని పంచలోహాల్లో గాని పెట్టుకోవాలి, బంగారంలోని పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులుంటే గనక వ్యాపార స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి. చాలా మంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే శుక్రవారం నాడు చేయమంటాం కదా, అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి. మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి, అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా, తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాణి రెండు కలుపుకోండి. కొంతమంది పొడి చేస్తారు, తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాణిలో కలుపుతారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది. అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీం కృష్ణాయ నమః. చాలా మంది కృష్ణ అంటే కృష్ణుడి కృష్ణ పరమాత్మ పేరు కదా. కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు, కష్టములన్నీ కడతీర్చేవాడు, కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం. కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమః అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని ఐదు సార్లు వేయాలి. ఇలా సాంబ్రాణి అది ఇలా పెట్టుకొని ఐదు సార్లు వేయాలి. ఇలా పదకొండు వారముల పాటు చేయాలి, పదకొండు గురువారాల పాటు చేయాలి. ఈ నెలంతా అయితే చేయండి, మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది. అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసున ఉన్న కోరిక, ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక, అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు. ముఖ్యంగా గుమ్మడికాయ కనుక ఒకవేళ కుళ్ళిపోవడం కానీ పండిపోవడం కానీ జరిగిందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది చేసేటువంటి తప్పేంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి, పెట్టేయాలి, ఇలా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి. అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ, మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి. అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి పదకొండు సార్లు కుంకుమ బొట్లు పెడుతూ కూష్మాండాయై నమః సకల నరఘోష నరపీడిత నివారికాయై నమః కూష్మాండాయై నమః. నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయై నమః నరఘోష నరపీడిత నివారికాయై నమః అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి. చాలా మంది కుంకుమ తీసుకొని అన్నిటికి పెడుతూ ఉంటారు, అలా చేయదు. ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి, పెట్టాలి. ఇలా పదకొండు బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి. ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంతా అంటుంటది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నరపీడితములు ఉన్నా సరే పోతాయి. ఇది ఒక మంచి రెమెడీ. ఆ తర్వాతకి ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా కోర్టు గొడవలు అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే భారీ పని, ఒక పెద్ద పని, ఒక మంచి ప్రాజెక్ట్ గురించి వెళ్తున్నారు అనుకోండి, ఏం చేయాలి అని అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది, ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీలైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి, కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయటే దిష్టి కుడివైపు మూడు సార్లు తిప్పాలి, ఎడం వైపు ఒకసారి తిప్పాలి. తిప్పి అమ్మా నా కోరిక తీరేటట్టు చూడు తల్లి, అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే రెండు ముక్కలైపోవాలి, లేదా చేత్తో అలా కొట్టి ఆ రెండు ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ ఎడమ కుడి పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాలు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి. కాలు కడుక్కోండి, ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ, విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలా మంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేసు పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం. ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి, ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి, గృహిణులకి అందరికీ సంబంధించిన విషయం. వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం, మనకు హైదరాబాద్లో అయితే మా గురువు గారి దేవాలయమే ఉంది, భక్తాంజనేయ స్వామి దేవాలయం అని వంద సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు, పిడుగుపడి ఒక కొండ ఇంకో కొండను ఢీకొంటే ఆయన వెలిసారు. కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్ లో కొడితే వస్తుంది. మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు. మీరు ఆన్లైన్ లో భక్తాంజనేయ స్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది. ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక రెండు వందలు రెండు వందల యాభై ఆయనకి ఇస్తే పూజ చేసి మీకు ఇస్తారు. అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి, ఎలా మీరు ఆ ముడుపు కట్టాలి అనేది చెప్తారు. వెళ్ళేటప్పుడు కొబ్బరి బోండం, పైన పిలక ఉన్న కొబ్బరి బోండము, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, పదకొండు నాణెములు, అవి రూపాయి బిళ్ళలు కానివ్వండి, రెండు రూపాయల బిళ్ళలు కానివ్వండి, పదకొండు నాణెములు కావాలి. అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి. వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం. మనం వీలైనంత వరకు అందరినీ కూడా, అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి, వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు, లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి. జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సప్ చేయండి, డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. డీటెయిల్డ్ గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.